భార్య వేధింపులు తాళలేక ఆత్మహత్య చేసుకున్న సాఫ్ట్వేర్ ఇంజనీర్ అతుల్ సుభాష్ వ్యవహారంలో పోలీసులు చర్యలు చేపట్టారు. అతడి భార్య నిఖితా సింఘానియా, ఆమె తల్లి నిషా, సోదరుడు అనురాగ్ సింఘానియాను బెంగళూరు నగర పోలీసులు అరెస్ట్ చేశారు. అనంతరం నిందితులను కోర్టులో హాజరుపరచగా న్యాయమూర్తి 14 రోజుల జ్యుడిషియల్ కస్టడీ విధించారు. మరోవైపు తమకు న్యాయం దక్కే వరకు తమ కుమారుడి అస్థికలను గంగానదిలో కలపబోమని అతుల్ తండ్రి తెలిపారు.
దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన సాఫ్ట్వేర్ ఇంజనీర్ అతుల్ సుభాష్ ఆత్మహత్య కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. అతుల్ భార్య నిఖితా సింఘానియాను పోలీసులు అరెస్టు చేశారు. ఆమె తల్లి నిషా, సోదరుడు అనురాగ్లను సైతం అదుపులోకి తీసుకున్నట్లు పోలీసులు తెలిపారు. నిఖితా సింఘానియాను హర్యానాలోని గురుగ్రామ్లో, ఆమె తల్లి, సోదరుణ్ణి ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో అరెస్టు చేసినట్లు వెల్లడించారు. మరో నిందితుడు సుశీల్ కోసం గాలిస్తున్నామని చెప్పారు. నిందితులను కోర్టులో హాజరుపరచగా న్యాయమూర్తి 14 రోజుల జ్యుడిషియల్ కస్టడీ విధించారు. శుక్రవారం సబ్ ఇన్స్పెక్టర్ సంజీత్ కుమార్ నేతృత్వంలోని నలుగురు సభ్యుల బృందం సమన్లివ్వడానికి ఉత్తరప్రదేశ్లోని నిఖితా సింఘానియా నివాసానికి వెళ్లారు. ఆ సమయంలో ఆమె ఇంటికి తాళం వేసి ఉండటంతో గోడకు సమన్లు అంటించారు. నిందితులను అరెస్టు చేసినందుకు అతుల్ సుభాష్ తండ్రి, సోదరుడు పోలీసులకు కృతజ్ఞతలు తెలిపారు. తాము ఇచ్చిన ఫిర్యాదు మేరకు మరికొందరి అరెస్టు పెండింగ్లో ఉన్నాయని అతుల్ సోదరుడు వికాస్ కుమార్ తెలిపారు. త్వరలోనే అవి కూడా జరుగుతాయని ఆశిస్తున్నామని చెప్పారు. తన సోదరుడి కుమారుడు గురించి ఆందోళనగా ఉన్నామని వెల్లడించారు. ఇప్పటి వరకు వచ్చిన ఫోటోల్లో పిల్లాడి జాడ ఎక్కడా కనబడలేదని అన్నారు. తమకు న్యాయం దక్కే వరకు తమ కుమారుడి అస్థికలను గంగానదిలో కలపబోమని అతుల్ తండ్రి చెప్పారు.
बहुत बड़ा धन्यवाद है पुलिस वालों को, हमारी कानून व्यवस्था को हम धन्यवाद देते हैं जो कम से कम मेरी गुहार उन लोग सुन करके और इतना बड़ा हमको राहत दिए हैं। ये बहुत बड़ी राहत की बात है, कम से कम उन लोग गिरफ्तार तो है।
अच्छा, आपने जो कमिटमेंट किया था कि जब तक न्याय नहीं मिलेगा अस्थि कलश का विसर्जन नहीं करेंगे, तो
एकदम हम अस्थि कलश लेके आए, जबकि हिंदू में हमारे यहाँ ऐसा होता नहीं है।
अच्छा।
और हम पूजा पाठ करने वाले लोग हैं, लेकिन तब भी हम लेके आए हैं। न्याय नहीं मिलेगा तो अंतिम यही मेरे पास विकल्प है और दूसरा कोई विकल्प नहीं।
ఉత్తరప్రదేశ్కు చెందిన సాఫ్ట్వేర్ ఇంజనీర్ అతుల్ సుభాష్ బెంగళూరులో ఈ నెల 9న తన నివాసంలో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. ఆత్మహత్య చేసుకునే ముందు దాదాపు 80 నిమిషాల వీడియోను చిత్రీకరించాడు. తాను సంపాదించే డబ్బు తన శత్రువులను మరింత బలోపేతం చేస్తోందని వాపోయాడు. వారు దానిని వాడుకుని తనను నాశనం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశాడు.
ఇది ఒక విషవలయంలా మారిందని, అందుకే చనిపోవాలనుకుంటున్నానని వీడియోలో తీవ్ర ఆవేదనను వ్యక్తం చేశాడు. భార్యతో తాను అనుభవిస్తున్న మానసిక క్షోభకు సంబంధించి రాసిన 40 పేజీల లేఖను ఈమెయిల్ ద్వారా సుప్రీంకోర్టు, హైకోర్టు న్యాయమూర్తులు, తన కార్యాలయం సిబ్బంది, కుటుంబ సభ్యులకు పంపించారు. అతుల్ సుభాష్ లేఖను, వీడియోను ఆధారంగా చేసుకుని పోలీసులు ఆయన భార్యతో పాటు ఆమె తల్లి, సోదరుడిపై ఆత్మహత్యకు ప్రేరేపించారని కేసు నమోదు చేశారు.